యుద్ధ సమూహంలో అనేక మందిని, అనేక వర్గాల వారు మరణిస్తూ వచ్చారు. అనేక మంది ప్రాణత్యాగం చేస్తూ వచ్చారు. ఎందుకంటే ఇది నా దేశం, నా తర్వాత నా కుమారులు, నా మనవళ్ళు, నా మనవరాళ్ళు, ప్రతి జనాంగము అందరూ కూడా క్షేమం కలిగి ఉండాలి. ఒకరి కింద బానిసత్వం కలిగిన వాడుగా ఉండటానికి వీలు లేదు. కాబట్టి నేను నా దేశం కోసం, నా కుటుంబం కోసం, నా ముందు జీవితం కోసం నేను బలియాగంగా మార్చబడాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకుని ఆ రోజు పోరాడుతూ వచ్చి బానిస సంఖ్యలను తెంపుతూ వచ్చారు. ఇది దేని మూలంగా కలుగుతూ వచ్చిందంటే నా దేశము అనే ప్రేమ మూలంగా, వీరు నా సహోదరులు అనే ప్రేమ మూలంగా, వీరు నా సహోదరులు అనే ప్రేమ మూలంగా కదా. కాబట్టి వాక్యం కూడా ఏం సెలవిస్తుందంటే మొట్టమొదటి ఆజ్ఞ ఇది క్రొత్త ఆజ్ఞ. ఏంటిదంటే ఒకరిని ఒకరు ప్రేమించుటే. ఈ ప్రేమించటం మూలంగా ఒకరి ఎడల ఒకరు మనం తప్పు చెయ్యలేము, తప్పు జరిగించుటకు కూడా మనం ఇష్టపడనే ఇష్టపడము పిల్లల. కనుకనే ఇక్కడ అన్నీ ఇమిడి ఉన్నాయి అంటున్నాడు. ఈ ప్రేమలోనే మొత్తం ఇమిడి ఉన్నాయి. ఈ ప్రేమ ఒక్కటి నేర్చుకుంటే చాలు, సమస్తమును నువ్వు నువ్వు జరిగించగలుగుతావు. Yes or no?